హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to our channel. Friends, coffee tea తాగారా? నేనైతే జస్ట్ ఇప్పుడే తాగాను అనమాట. మార్నింగ్ లేయగానే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు ఏంటంటే మా పాపకి స్కూల్ ఉందనుకున్నాను, కానీ స్కూల్ లేదు. స్కూల్లో ఎవరో ఆయన చనిపోయారంట, అందుకనేసి స్కూల్కి అయితే హాలిడే ఇచ్చినారు. నేను తెల్లవారుజామున నాకు మెలకు వచ్చింది, ఎప్పుడు లేదు కానీ మెలకు వస్తుంది, కానీ నేను మళ్ళీ పడుకుంటాను. నైట్ సరిగా నిద్ర ఉండదు కాబట్టి లక్కీతో. ఈరోజైతే ఇంకా ఎలాగో మెలకు వచ్చింది కదా, పనులు చేసుకుందాంలే అని చెప్పేసి అనుకునే లోపు మా హస్బెండ్ స్టేటస్ చూశారు. ఆయన తొందరగా లేస్తారు కదా, వర్క్ ఉంటుంది. చూసి ఇలా స్కూల్ లేదంట, ఎవరో చనిపోయారంట అని చెప్పారు. సరే అయితే ఇంకా ఎలాగో హాలిడే కదా అని చెప్పేసి నేను కూడా కాసేపు మళ్ళీ అలాగే పడుకొని ఇంకా మార్నింగ్ 6కి అలాగ లేసి వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ప్రజెంట్ అయితే నిన్న సాయంకాలం దోశకి నానబెట్టాను కదా, ఇంకా దోశకైతే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఈ టైంకి తినం కాబట్టి కొంచెం లేట్గా చేస్తాను. ఇక్కడ చట్నీకి రెడీ పెట్టుకున్నా, పిండి ఆల్రెడీ కలిపి పెట్టుకున్నా. ఇంకా చట్నీ చేసి దోశ వేయడమే. ఈరోజు బాంబే చట్నీ మా ఆయన చేయమంటే చేస్తా, లేదంటే ఎర్రకారం చేస్తా అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలాసేపు అయింది ఫ్రెండ్స్, కరెంట్ అయితే పోయింది, రాలేదు. ఇంకా పిల్లలకి టిఫిన్కి లేట్ అవుతుందని చెప్పేసి అలాగే చేస్తున్నాను. ఓ నానా, ఫోన్ కోసం మా వాడి ఆరాటం. ఇస్తా ఇస్తా ఉండు కాసేపు. గుడి మబ్బులు అట్లే చేస్తాను, ఇంకా ఏం చేద్దాం, తప్పదు. నీకు దోశ వేసిస్తానా? దోశ నీకు ఉండు, క్లాస్ వేస్తా. అమ్మో ఎందుకు ఏడుస్తున్నావు? గుడ్ మార్నింగ్ ఇస్తా, ఏడ్చకూడదు, బూచోళ్ళు వచ్చి ఎత్తిపోతారు. పక్కేమో చిన్న దోశ వేసిన మా లక్కీకి, ఇంకో పక్కేమో ఇంకా చట్నీకి అయితే పెడుతున్నా అనమాట. కానీ కరెంట్ పోయింది, ఇప్పుడు మిక్సీకి ఎలా వేయాలో అర్థం కాదు. కనీసం ఇంకా బాంబే చట్నీ అన్న చేయాలండి, అవును కదా లడ్డు? అమ్మయ్య, గంట సేపటి తర్వాత కరెంట్ అయితే వచ్చిందండి. ఇంక ఇప్పుడు బాంబే చట్నీ అయితే చేస్తున్నా, ఉడుకుతుంది అనమాట ఆల్రెడీ. ఇంకా శనగపిండి కూడా కలిపి పెట్టుకున్నాను. ఇంకా అలాగే చట్నీకి అయితే వేయాలన్నమాట. చాలాసేపు అయింది ఆ గుడ్డి మబ్బులో కనిపించక. ఇంక చింతపండు కూడా వేసేసిన, అదైతే మాడిపోయింది అనమాట. ఎట్లుంటుంది ఏమో ఈరోజు చట్నీ చూడాలంగా. గుడ్డి మబ్బులో సంసారం చేస్తే ఇద్దరు ఇట్లే ఉంటుంది. ఫైనల్గా దోశ అయితే వేసానండి స్వీటీ కోసము. స్వీటీ మా పాప కారం ఎట్లా తక్కువ తింటుంది కదా, బొంబాయి చట్నీ కొంచెము, మామూలు చట్నీ కొంచెం అయితే వేసాను. జస్ట్ కరెంట్ వచ్చిందని చెప్పాను కదా ఇందాక, మళ్ళీ పోయిందనమాట. నేను చట్నీకి వేసిన తర్వాత పోయింది, అమ్మయ్య అనుకున్నాను, ఎలాగో ఇంకా చట్నీకి వేసాను కాబట్టి. ఇంకా ఆ తర్వాత మా ఆయన వస్తే మా ఆయనకి అయితే వేయాలి. ఫస్ట్ అయితే నార్మల్ దోశ వేసాను, మళ్ళీ ఇంకా మా పాప పప్పల పొడి కావాలంటదని చెప్పేసి మళ్ళీ పప్పల పొడి దోశ అయితే వేసానండి. లేదంటే మా పాప ఇంకా తినదు, నాకు పప్పల పొడి వేయలేదు అని చెప్పి అదొక సాకు పెడుతుంది అనమాట.
ఇక్కడ ఉంది, నువ్వెక్కడ కూర్చున్నావు అసలు? ఇప్పుడైతే మొత్తానికి యాడికన్నా ఓ ఫ్యాన్ దగ్గర కూర్చో, లేదంటే ఫ్యాన్ దూరంగా ఉన్నావంటే ఫ్యాన్ ఆఫ్ చెయ్యి. ఎందుకు ఊరికే తిరగడము, కరెంట్ బిల్లు బొక్క. ఇప్పుడైతే అందరూ తినడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే తినాలన్నమాట. జస్ట్ ఇప్పుడే నేను కూడా తిన్నాను ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ కొన్ని సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని క్లీన్ చేసి ఆఫ్టర్నూన్కి రైస్ అయితే పెట్టాలి. ఇంకా కర్రీ ఏం చేయాలో ఏమో నాకే అర్థం కాలేదు. మా హస్బెండ్ వచ్చేసి ముస్లిం వాళ్ళది పెళ్ళి అంట, ఫ్రెండ్ ఎవరో పిలిచారు అని చెప్పి వెళ్తున్నారు ఆయన. ఇంకా అక్కడే తినేసి వస్తారు. ఇంకా నాకు పిల్లలకే కదా అని ఆలోచిస్తున్నాను అనమాట, ఏం చేయాలబ్బా అని. ఇంకా అయితే ఏమనుకోలేదు. ఫ్రిడ్జ్లో కూరగాయలు ఏమున్నాయో అన్నీ చూసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ రైస్ పెట్టేసి ఇంకా ఏదో ఒకటి అయితే చేసుకోవాలని తప్పదు కదా. మా లక్కీని ఇప్పుడే పడుకోబెట్టి వచ్చాను. జస్ట్ నేను కూడా అలాగే పడుకున్నాను అనమాట, నిద్ర వచ్చేసింది అందుకనేసి ఇట్లా ఉంది ఫేస్. అండ్ ఈరోజు బట్టలు బాబా, ఈ బట్టలతో వచ్చిందండి నాకు తలకాయ నొప్పి. బట్టలన్నీ ఎత్తిపెట్టాలా, మంచం మీద అన్నీ బట్టలే. అప్పుడే ఎన్ని ఉన్నాయి చూడండి. ఇందాక మార్నింగ్ చూపించినానా, కరెక్ట్ టైం 11:15 అవుతుంది. ఈ టైం కల్లా మళ్ళీ అన్ని సామాన్లు పడినాయి. ఇప్పుడు ఆఫ్టర్నూన్కి వచ్చేసి ముద్ద చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజులైందనమాట చేయలేదు. ఇంకా బాబు పాప కూడా ఇష్టంగానే తింటారు. ఎలాగో ఇంకా మా ఆయన అయితే తినర్లేండి, బాబుకి పాపకి నాకు మాత్రమే. ప్రజెంట్ అయితే ముద్దకి పెట్టేశాను, ఉడుకుతుంది కూడా ఆల్రెడీ. చూడు, స్పూన్ తీయకోకుండా అట్లే వేస్తాను. ఎన్ని రోజుల తర్వాత, దాదాపు ఒక 4 మంత్స్ అవుతుంది అనుకుంటా. 4 మంత్స్ నుంచి నేను అసలు ముద్దనే చేయట్లేదు ఈ మధ్య. ఇప్పుడైతే చేస్తున్నాను. నాకు ఒక చిన్న డౌట్, దీంట్లో పురుగులు ఉన్నాయేమో అని చెప్పేసి, కానీ దీంట్లో ఏమీ లేవు, నీట్గా ఉంది. ఇక్కడ నీళ్ళు కూడా పెట్టేశాను లక్కీకి, కానీ వాడైతే ఇంకా నిద్ర లేయట్లేదు, పడుకోనే ఉన్నాడు. సో ఈ ముద్ద ఇంకా బాగా మెత్తగా ఉడికేలోపు మనమన్న స్నానం చేసుకొని రావాలి. ఇంకా మా పాప ఎలాగో ఆల్రెడీ స్నానం చేసి రెడీ అయిపోయి ట్యాబ్ చూసుకుంటా ఉంది.
మొత్తం పని అంతా ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే తింటున్నా అనమాట. ఈరోజు ముద్ద చేసినా కదా, ముద్దలోకి వచ్చేసి చట్నీనే, నెయ్యి, ఇంకా అలాగే ఆవకాయ అయితే వేసుకున్నాను. వీళ్ళిద్దరు తిన్నారు పిల్లలు, ఇంకా నేను తింటున్నా అనమాట. ఇంకా ఆల్రెడీ చెప్పాను కదా, మా ఆయన అయితే ఇంటికి రాలేదు, బయట తినేసి వస్తారు, పెళ్ళికి వెళ్ళారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి. నాకైతే మస్తు ఆకలి అవుతుంది అబ్బా, తింటున్నాను. బాయ్. మరి ఈరోజు మీ ఇంట్లో ఏం చేస్తారో కామెంట్లో చెప్పండి.